Hello all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. సో బేగం బజార్లో one of the famous shop అండి. రాజ్కమల్ ఎనెక్స్లో ఉన్నాను. ఉస్మానియా హాస్పిటల్కి జస్ట్ ఆపోజిట్లోనే ఉంటుంది. ఏఏ టవర్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. మీకు ఒక ఐటమ్ కూడా హోల్సేల్ ప్రైస్లో ఉంటుంది. 50 రూపీస్ నుంచి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇలా చాలా వెరైటీస్ వెడ్డింగ్ కలెక్షన్స్ కావచ్చు, మీకు చోకర్స్, లాంగ్ హారమ్స్, combo sets, Victorian ear rings, ఇలా అన్ని వెరైటీస్ చూపించామండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్స్ అవి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. రీసెల్లింగ్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి డైలీ అప్డేట్స్ చూసుకుని కూడా పర్చేస్ చేయొచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి, but they are very trusted అండి. షాప్ని కూడా విజిట్ చేయొచ్చండి నియర్ బై లొకేషన్స్లో ఉండే వాళ్ళు. వెరైటీస్ చూద్దాం. హాయ్ బ్రో, మన షాప్ నేమ్ అండ్ అడ్రస్ చెప్తారా?
హాయ్ అండి, మన షాప్ వచ్చేసి Rajkamalnx. మన షాప్ వచ్చేసి బేగం బజార్లో ఉంది, ఉస్మానియా హాస్పిటల్ ఆపోజిట్ ఏఏ టవర్స్లో. ఈరోజు వచ్చేసి నేను మీకు చూపిస్తున్నాను కాంబో సెట్ చూసుకోవచ్చు. ఇది చూడండి, మొత్తం ప్రీమియం క్వాలిటీలో ఉంది, మొత్తం కాంబో సెట్.
ఓకే,
ఇది వచ్చేసి మనకి 2500 రూపీస్ ఓన్లీ.
మొత్తం సెట్.
మొత్తం సెట్ విత్ పాపడ్ బిల్ల వస్తుంది. Only premium quality, bulk order కూడా అవైలబుల్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు.
ఓకే,
దీంట్లో కూడా ఉంది లక్ష్మీదేవి వచ్చేసి కింద చూసుకోవచ్చు, ఎంత ప్రీమియం ఉంది. వైట్ పూసలు వచ్చేసి ఉంది, చాలా బాగుంది madam.
బాగుందండి. ఇది వెడ్డింగ్ కలెక్షన్ లాగా.
With ear rings వస్తుంది, చూసుకోవచ్చు.
okay, ఇయర్ రింగ్స్ లుక్ కూడా బాగుంది, టీకా కూడా బాగుంది.
విత్ ఇయర్ రింగ్స్ టీకా కూడా మొత్తం కాంబో వస్తుంది. ఇది
ఇంకొంచెం హెవీగా ఉంది ఇది.
కొంచెం హెవీ ఉంది, కింద బీట్స్ వచ్చేసి ఉంది, గ్రీన్ బీట్స్, మోనాలిసా బీట్స్ వచ్చేసి ఉంది.
ఓకే
లాంగ్ షార్ట్ దీంట్లో కూడా సేమ్ అవైలబుల్ ఉంటుంది. షార్ట్ కూడా మీరు షాప్కి విజిట్ చేయాలి ఒకసారి.
ఓకే ఓకే.
ఇదిగోండి ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగుంది.
ఎలా అండి రాలేని వాళ్ళ పరిస్థితి ఎలాగా? రాలేకపోతే మీరు ఆన్లైన్లో వీడియో కాల్ ఇస్తారా?
ఆన్లైన్ కూడా ఉంది మేడం, షిప్పింగ్ అన్నీ ఉన్నాయి, అన్నీ అవైలబుల్.
ఓకే,
ఇదిగోండి, ఇది కూడా కాంబో ఉంది, చూసుకోవచ్చు. విత్ పాపడ్ బిల్లా ఉంది, విత్ ఇయర్ రింగ్స్ అన్ని మొత్తం ప్రీమియం క్వాలిటీ.
ఎంతండి ఇది?
ఇది మీకు 2800 రూపీస్ ఉంది కాంబో సెట్.
ఓకే, అటువైపున ఇంకా చాలా బాగుందండి.
ఇది అయితే చాలా ట్రెండ్ ఉంది ఐటమ్. ఇది చూడండి, నక్షి చెప్తారు దీనికి. మొత్తం గుత్త పూసలు వచ్చేసి ఉంది దీనికి. ఇది చూడండి, ఇది వచ్చి అవును, ఇది వచ్చేసి మనకి 3900 రూపీస్ లాంగ్ ఉంది.
రియల్ గోల్డ్ లుక్ ఉంది, బాగుంది అసలు.
అండ్ షార్ట్ తీసుకుంటే మనకి సో 1850 రూపీస్ ఉంది షార్ట్. ఇది మొత్తం కెంపు స్టోన్ వచ్చేసి ఉంది, కింద మొత్తం గోల్డ్ బాల్స్, రైస్ పల్స్ లో ఉంది మొత్తం సెట్.
ఓకే, ఇయర్ రింగ్స్ ఎంత పడతాయండి?
ఇయర్ రింగ్స్
దేనిది ఇది సెట్టా?
ఇది మొత్తం సెట్ ఉంది. ఇది షార్ట్ the and ఇది లాంగ్ the, బుట్ట వస్తుంది దీనికి, దీని కిందది ఇది ఇయర్ రింగ్స్ వస్తుంది.
okay ఓకే ఓకే అండి.
సీజెడ్ లో ఉంది లక్ష్మీదేవి రామ్ పరివార్ కాసుల్లో వచ్చింది, మ్యాంగో డిజైన్. ఇది చూసుకోవచ్చు.
ఓకే
విత్ ఇయర్ రింగ్స్ విడివిడిగా కూడా తీసుకోవచ్చు దీంట్లో. ఇది వచ్చేసి మనకి 950 రూపీస్ ఉంది. అండ్ ఇది తీసుకుంటే 660 రూపీస్ ఉంది.
ఓకే అండి.
ఇది కూడా కాంబో ఉంది, విత్ కాంబో విత్ పాపడ్ బిల్ల వస్తుంది. మొత్తం సీజర్ స్టోన్ వచ్చేసి మల్టీ కలర్ లో ఉంది, యూనిక్ డిజైన్ ఉంది.
ఓకే ఓకే
ఇది వచ్చేసి మనకి 1500 రూపీస్ ఉంది కాంబో సెట్.
ఓకే అండి.
ఇది కూడా లక్ష్మీదేవిలో ఉంది, మొత్తం మల్టీ కలర్ వచ్చేసి ఉంది, మొత్తం సీజర్డ్ ఐటమ్ లో. అండ్ ఇది షార్ట్ కూడా ఉంది, విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది అన్ని దానికి విడివిడిగా ఉంది.
ఓకే
ఇది రైస్ పల్స్ లో ఉంది, మోనాలిసా బీడ్స్, ఇది కూడా కొత్తగా నడుస్తుంది.
ఓకే.
దీంట్లో 4-5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. లాంగ్లో కూడా ఉంది, షార్ట్లో కూడా ఉంది.
ఓకే,
ఇది చూసుకోదు, ఇది కంటే మోడల్లో ఉంది, కొత్త కెంపు డిజైన్లో నడుస్తుంది.
బాగుంది డిజైన్ అసలు.
కింద బీడ్స్ వచ్చేసి ఉంది.
ఎంత పడుతుందండి ఇది?
ఇది మనకి 1600 రూపీస్ ఉంది పైనది.
బట్ మంచి కెంపుతో వచ్చిందండి.
కెంపు స్టోన్ ఉంది, మొత్తం కెంపు స్టోన్ ప్రాపర్.
సింగిల్ కూడా పంపిస్తారండి? షిప్ కొరియర్ ఛార్జెస్ అడిషనల్ అండి, ఫ్రీనా?
సింగిల్ కూడా పంపిస్తాను మేడం. లేదు, షిప్పింగ్ ఛార్జెస్ 80 రూపీస్ ఉంది, 80 రూపీస్.
80 రూపీస్ ఉంటుంది.
ఇది చూసుకోవచ్చు, లక్ష్మీదేవి కాసులు ఉంది. ఇది అయితే చాలా ట్రెండ్ ఉంది మార్కెట్లో, చూసుకోవచ్చు.
ఓకే ఓకే
మార్కెట్లో అయితే 2500 రూపీస్ ఇది, మన దగ్గర ఓన్లీ 790 రూపీస్ లాంగ్ ఉంది. షార్ట్ తీసుకుంటే 560 రూపీస్ ఉంది with ear rings.
okay
Rice pearls వచ్చేసి ఉంది కింద, లక్ష్మీదేవిలో యాంటిక్ డిజైన్ ఉంది. ఇది కూడా, ఇది ఓన్లీ మీకు 2200 రూపీస్ ఉంది.
ఓకే ఓకే అండి.
ఇది షార్ట్ యాంటిక్ డిజైన్. సీజెడ్ ఐటమ్ ఉంది, చాలా ట్రెండ్ ఉంది. ఇది కూడా ఐటమ్ది. మన దగ్గర ఓన్లీ ఇది 1200 రూపీస్ ఉంది long chain. And short chain తీసుకుంటే 540 రూపీస్ ఉంది ఓన్లీ విత్ ఇయర్ రింగ్స్, విడివిడిగా ఉంది.
okay okay
ఇది కాంబో సెట్ ఉంది, ఇది చూసుకోవచ్చు. సీజెడ్లో ఉంది. ఇది ఓన్లీ 1550 రూపీస్ ఉంది విత్ పాపడ్ బిల్.
ఓకే.
ఇది కూడా యాంటిక్ డిజైన్ ఉంది, మ్యాట్ గోల్డ్ పాలిష్, కింద బీడ్స్ వచ్చేసి గ్రీన్ బీడ్స్, ఎంత ప్రీమియం ఉంది చూసుకోవచ్చు. షార్ట్ కూడా ఉంది అవైలబుల్ దీంట్లో,
సో ఈ మోడల్ కూడా కొంచెం కొత్తగా బాగుందండి, ట్రెడిషనల్ లుక్ ఇస్తుంది, పట్టు చీరల మీదకి బాగుంటుంది.
చాలా బాగుంది అన్న. చాలా గోల్డ్ ఐటమ్, మొత్తం గోల్డ్ ఉంది, మొత్తం గోల్డ్ లుక్ ఉంది. ఇది వచ్చేసి మనకి 2900 రూపీస్ ఉంది కాంబో సెట్.
2900 రూపీస్.
ఎస్,
సో మనకి ఇది 3/4 లాగా లేదంటే నెక్లెస్ లాగా వాడచ్చండి. బట్ రియల్ గోల్డ్ లుక్ ఉంది చూడండి. ఈ సెట్ కాంబో మొత్తం కూడా మీకు కొరియర్ చేస్తారు. గుత్త పూసలు వచ్చింది.
ఇది ఇక్కడ చాలా కొత్తగా వచ్చింది, మొత్తం గుత్త పూసలు నిచ్చే కింద పింక్ బీడ్స్ వచ్చింది మొనాలిసాలో. లాంగ్ షార్ట్ రెండు అవైలబుల్ ఉంది.
ఓకే ఓకే,
మీకు షార్ట్ తీసుకుంటే 1700 రూపీస్ ఉంది, లాంగ్ తీసుకుంటే 2500 రూపీస్ ఉంది. ఎస్,
2500లో వస్తుంది. బట్ లుక్ వైజ్ ఇది కూడా చాలా చాలా గ్రాండ్ ఉంది.
రెండు పేర్ ఇయర్ రింగ్స్ వస్తుంది దీనికి.
సో దేనికి దానికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. ఇది కూడా బాగుంది, బ్రైడల్ కలెక్షన్ లాగా వాడచ్చు.
సింగల్ మోతీ గుట్ట పూసలు అంటారు దీనికి. ఇది కూడా చాలా బాగుంటుంది, చూడండి ఎంత ప్రీమియం ఉంది క్వాలిటీ మొత్తం.
ఓకే
ఇది వచ్చేసి మనకి 1790 రూపీస్ లాంగ్ ఉంది, షార్ట్ తీసుకుంటే మీకు 850 రూపీస్ ఉంది.
ఓకే అండి.
ఇదైతే ప్యూర్ నక్షి చోకర్ ఉంది, మీ కింద గోల్డ్ బాల్స్ వచ్చేసి రైస్ పల్స్ ఉంది. ఇది మొత్తం ప్యూర్ నక్షి ఉంది, ఇది మొత్తం ప్రీమియం క్వాలిటీ వస్తుంది. దీనికి బుట్ట వస్తుంది పైనది. అండ్ ఇది నక్షి లాంగ్ ఉంది.
ఓకే ఓకే
ఇది వచ్చేసి 3800 రూపీస్ ఉంది లాంగ్ చైన్. అండ్ ఇది చోకర్ తీసుకుంటే 3000 రూపీస్ ఉంది మనకి.
ఓకే ఓకే అండి.
ఇది కూడా సేమ్ మ్యాట్ పాలిష్లో ఉంది, గోల్డ్ పాలిష్ మొత్తం.
ఓకే
ఇది కూడా కింద బీడ్స్ వస్తుంది గ్రీన్ కలర్, రెండు పేరు ఇయర్ రింగ్స్ వస్తుంది, విడివిడిగా ఉంది.
ఓకే. సో ఇదైతే ఇంకా అవసరం అండి, మనకి ఈవినింగ్ రిసెప్షన్స్కి దానికి చాలా బాగుంటుంది. ఇది 3 లేయర్ సెట్.
చూసు చాలా ట్రెండ్ ఉంది ఇది ఐటమ్ది.
ఓకే,
బయట అయితే 4500 రూపీస్ ఉంది, మన దగ్గర ఓన్లీ 2200 రూపీస్ ఉంది ఓన్లీ 2200.
ఈ హారం ఒకటి 2200. ఈ చోకర్ అండి
ఇది చోకర్ అయితే మీకు 1080 రూపీస్ ఉంది,
చాలా ఫ్లెక్సిబుల్ ఉంది చూడండి, మీకు చాలా ఫ్లెక్సిబుల్ ఉంది.
మొత్తం ఫ్లెక్సిబుల్ ఉంటుంది.
ఓకే
ఇది అయితే తెలిసి ఉండాలి. గుట్టపూసలు ఉంది, రెగ్యులర్ డిజైన్ కింద చూసుకోవచ్చు. 1600 రూపీస్ ఉంది long chain. And short తీసుకుంటే 1080 రూపీస్ ఉంది విత్ ఇయర్ రింగ్స్, రెండు పేరు ఇయర్ రింగ్స్ వస్తుంది.
okay ఓకే
ఇది కూడా మ్యాట్ పాలిష్ ఉంది. కింద రైస్ పల్స్ వచ్చేసి మనకి లాంగ్ షార్ట్ రెండు అవైలబుల్ ఉంటుంది.
ఓకే
ఇది మీకు 2200 లాంగ్ ఉంది. షార్ట్ తీసుకుంటే 1600 రూపీస్ ఉంది.
ఓకే అండి. సో ఈ డిజైన్ కూడా బాగుంది లుక్.
ఇది కూడా మొత్తం గోల్డ్, ప్రాపర్ గోల్డ్ ఉంది. ఇది చూడండి, లాంగ్ షార్ట్ రెండు అవైలబుల్ ఉంది.
ఓకే,
660 రూపీస్ షార్ట్ ఉంది. లాంగ్ తీసుకుంటే 1080 రూపీస్ ఉంది.
ఇది కూడా ఒక మంచి ట్రెడిషనల్ మోడల్ అండి. చూడండి, యాజ్ is gold లాగా ఉంది. ఇది ఇయర్ రింగ్స్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి Only 1290, but look Wise చాలా బాగుందండి.
1290 రూపీస్ ఉంది madam. only 12.
అండ్ ఇంకొక లాంగ్ హారం విత్ ఇయర్ రింగ్స్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా యూ షేప్ హారాలు.
రెండు పేరు యూ షేప్ హారం విత్ చోకర్ ఉంది.
ఓకే,
ఓన్లీ 2500 రూపీస్ ఉంది.
మొత్తం సెట్.
మొత్తం సెట్, ఫుల్ సెట్ వస్తుంది.
ఓకే
విత్ పాపడ్ బిల్ల కూడా వస్తుంది దీనికి.
ఓకే, కింద ఇక్కడ చూసినట్టయితే గుత్తపూసలు అండి, చాలా బ్రాడ్గా వచ్చింది. ఇదంతా సెట్టా అండి? సింగిల్ కూడా తీసు
లేదు, సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు మేడం. దీంట్లో మీరు సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. మొత్తం హెవీలో ఉంది ఇది. ఇది కాస్ట్ వచ్చేసి మీకు 1800 రూపీస్ ఉంది లాంగ్ చైన్.
ఓన్లీ 1800.
1800 ఉంది లాంగ్. అండ్ షార్ట్ తీసుకుంటే మీకు 1500 రూపీస్ ఉంది.
ఓకే అండి.
ఇది చూసుకోండి, ఇది కూడా చాలా ట్రెండ్ ఐటమ్ ఉంది. కింద బీట్స్ వచ్చేసి కలర్ బీట్స్ వచ్చేసి మొత్తం సీజెడ్ ప్రాపర్ స్టోన్ ఉంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి 1170 రూపీస్. ఇది ఉంది 1700 రూపీస్ లాంగ్ ఉంది.
ఓకే అండి.
ఇది కూడా కాంబో ఉంది, 2300 rupees only.
Okay,
Full set with papad bill వస్తుంది దీనికి కూడా.
అండ్ ఇటువైపున మీరు చూసుకుంటే ఓకే
ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు 1170 రూపీస్ ఉంది. అండ్ ఇది తీసుకుంటే 560 రూపీస్ ఉంది ఓన్లీ. రెండు పేరు ఇయర్ రింగ్స్ వస్తుంది దీనికి.
ఓకే, దేనికి దానికి ఇయర్ రింగ్స్ కూడా సపరేట్గా ఉన్నాయి.
ఇయర్ రింగ్స్ వస్తుంది సపరేట్గా ఉన్నాయి.
ఓకే, సో పైన ఇంకా మీకు చాలా మోడల్స్ ఉన్నాయండి.
కింద బీట్స్ వచ్చేసి ఉంది, మొత్తం ప్రాపర్ గుట్ట పూసలు ఉంది. ఇది కూడా ఇది చూసుకోవచ్చు, ఇంత ప్రీమియం ఉంది క్వాలిటీ. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 2200 ఉంది.
2200. మీ వాట్సాప్ గ్రూప్స్ అవి కూడా ఉంటాయి కదండి, గ్రూప్లో కూడా మీరు జాయిన్ అయ్యి డైలీ అప్డేట్స్ అది చూడొచ్చు, రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు.
అన్నీ అవైలబుల్ ఉన్నాయి మేడం. డైలీ అప్డేట్ అవుతుంది.
సో బ్రో, ఇలాంటి వాటిల్లో మన దగ్గర ఏ రేంజ్ నుంచి స్టార్టింగ్ ఉంది?
మన దగ్గర దీంట్లో అయితే 2800 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే,
ఇది వచ్చేసి మీకు 33 ఉంది, 3300 రూపీస్ ఫుట్. అండ్ చోకర్ అయితే 1400 రూపీస్ ఉంది only.
చాలా బాగుంది చూడండి. Only 1400.
1400 rupees choker ఉంది విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. దీనికి ear rings, దీనికి ఇయర్ రింగ్స్ సపరేట్ సపరేట్ ఉంది.
Okay, సో ఈవినింగ్ రిసెప్షన్ సెట్గా వాడుకోవచ్చండి. భలే ఉంది అసలు, చాలా అందంగా ఉంది. అండ్ వెరీ అఫోర్డబుల్ ప్రైస్ కూడా మీకు వీళ్ళ దగ్గర.
ఇది కూడా చాలా ట్రెండ్ ఐటమ్ ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా లాంగ్ మ్యాట్ ప్రాపర్లో. అండ్ ఇది కాసుల్లో అయితే చాలా నడుస్తుంది.
ఓకే
దీంట్లో కూడా లాంగ్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ 2200 షార్ట్ ఉంది.
ఓకే ఓకే అండి. సో ఈ లేయర్ హారాలు సాట్లడా.
ఇది చూసుకోండి,
ఓకే
5 లేయర్స్ హార్స్ ఉంది ఇది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 3500 ఉంది.
ఓకే, 3500, చాలా most trending one.
3500. choker అయితే 1800 rupees ఉంది only.
Okay
with ear rings వస్తుంది. ఇది కాంబో. ఇది చూడండి, కాంబో మ్యాట్ పాలిష్లో ఉంది విత్ పాపడ్ బిల్లా ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ 1150 రూపీస్ ఉంది కాంబో సెట్.
ఓకే
ఇది ప్లెయిన్ గోల్డ్ హారం ఉంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 780 రూపీస్ ఉంది full combo.
okay
Full combo. ఇది కూడా 4 స్టెప్స్ హారం ఉంది జీజే పాలిష్లో. ఇది కూడా చూసుకోవచ్చు, విత్ బుట్ట వస్తుంది ఇది.
okay
ఇది వచ్చేసి మనకి ఓన్లీ 3300 ఉంది, 3000.
ఓకే. సో ఇది కూడా కొంచెం గోల్డ్ లుక్ ఐటమ్ అండి. అండ్ మ్యాంగో మాల.
ఇది చూడండి, యాంటిక్ ఐటమ్ ఉంది. లక్ష్మీదేవి వచ్చేసి కింద మొత్తం మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది చూసుకోవచ్చు, విత్ ఇయర్ రింగ్స్ ఉంది. ఓన్లీ 3800 రూపీస్ ఉంది. ఇది అయితే ట్రెండ్ చాలా నడుస్తుంది. విక్టోరియన్ పాలిష్ ఉంది ఇది. ఇది వచ్చేసి మనకి 2500 ఉంది.
ఓకే, విక్టోరియన్ బాగా ట్రెండింగ్ అండి.
చాలా
యా, సో ఇవే కాకుండా ఇక్కడ మీరు ఇటువైపున చూసుకున్నట్లయితే చిన్న చిన్న పెండెంట్ సెట్స్, ఇయర్ రింగ్స్లో కానీ వీటిలో చాలా రకాలు ఉంటాయండి. బ్యాంగిల్స్ కానీ చూద్దాము. ఇయర్ రింగ్స్ చూస్తున్నామండి, చాలా పెద్ద సైజులో వచ్చాయి. లుక్ కూడా చాలా అందంగా ఉన్నాయండి ఈ విధంగా. సో దీని ప్రైస్ అండి
ఇది ఓన్లీ 950 రూపీస్ ఉంది.
ఓన్లీ 950 రూపీస్లో మనకి బిగ్ బూటా ఇయర్ రింగ్స్ అండి. నెక్స్ట్ ఇక్కడ బ్రో కూడా చూపిస్తున్నాడు.
ఇది చూడండి, చిన్న బుట్ట ఉంది. ఓన్లీ 360 రూపీస్ ఉంది. దీంట్లో 4-5 కలర్స్ అవైలబుల్ ఉంది. మీరు షాప్కి విజిట్ అవ్వాలి ఒకసారి. ఇది చూడండి, హెవీలో ఉంది. ఓన్లీ 920 రూపీస్ ఉంది. ఇది 5-4 కలర్స్ అన్ని ఐటమ్స్లో అవైలబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. అండ్ ఇది
అండ్ ఇందులో ఇలా పింక్ కూడా ఉందండి.
అన్ని ఐటమ్స్లో అవైలబుల్ ఉంటుంది అన్ని.
ఇదెంత అండి?
ఇది ఓన్లీ 920 రూపీస్ ఉంది.
920 రూపీస్లో మనకి వెనకాల హోల్డర్ కూడా వచ్చిందండి. లుక్ వైజ్ చాలా బాగుంది and really affordable price.
ఇది కూడా చూడండి, మెహందీ పాలిష్లో ఉంది. మొత్తం kundan stone వచ్చి ఉంది మిడిల్లో, కింద బీడ్స్ వచ్చింది, Mona Lisa beads pink colour చూసుకోవచ్చు.
Okay
ఇది కూడా ఓన్లీ 920 rupees ఉంది.
okay ఓకే
ఇది కూడా చూసుకోవచ్చు మీరు, కింద బీడ్స్ వచ్చేసింది. అన్ని ఐటమ్స్లో మీకు 4-5 కలర్స్ వస్తుంది.
ఓకే, ప్రతి డిజైన్లో కూడా 4-5 కలర్స్ ఆప్షన్ కూడా ఉంది. మీరు వాట్సాప్ చేయండి, మీకు నచ్చిన దాన్ని వాళ్ళు మీకు డీటెయిల్స్ ఇస్తారండి.
ఇది ఇయరింగ్ చూసుకోవచ్చు, విత్ మాటిల్ కూడా వేసుకోవచ్చు, వెనకాల చైన్ వస్తుంది. ఇది వచ్చేసి ఓన్లీ 360 రూపీస్ ఉంది మనకి. చూసుకోవచ్చు, ఓన్లీ 50 రూపీస్ ఉంది. ఇది బుట్ట స్టార్టింగ్ 50 రూపీస్ ఉంది.
స్టార్టింగ్ 50 రూపీస్. ఓకే, సో ఇక్కడ ఇటువైపున చూసుకుంటే కూడా మీకు ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయండి.
చూసుకోవచ్చు, చాలా కలెక్షన్ ఉంది.
ఇలా బీడ్స్ కానీ అన్ని మంచి వెరైటీస్ అయితే ఇక్కడ దొరుకుతాయి. షాప్ కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. Thank you for watching. Happy shopping.